తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నేను అంటుంటే నేను నన్నట చేరికల కమిటీ చైర్మన్ చేస్తానట, నేను బ్రోకరిజం చేస్తున్నా అంటాడు ఆయన. అరే బ్రోకరిజం చేయడం కోసం లేరా బాబు, చాలామంది వస్తా అంటారు కాబట్టి ఎవరిని తీసుకోవన్నో ఎవరిని తీసుకోవద్దు, ఎక్కడ మాకు నాయకులు గొప్పగా ఉన్నారో ఎక్కడ నాయకులు లేరో, మళ్ళీ వచ్చే వాళ్ళను కొత్త ఉన్న వాళ్ళను సమన్వయం చేసే పని నా చేతిలో గుర్తుపెట్టుకో. గందుకొచ్చిన నేను కొత్త వాళ్ళని తీసుకోవడం కాదు, తీసుకున్న వాళ్ళకు ఉంచుకోవాలి, ఉంచుకున్న వాళ్ళకు గౌరవించాలి, పల్లె పెట్టాలి, పాతలతో మంచిగా సఖ్యత కురిచి అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి పనిచేసే భాగ్యం కలగడం కోసం వచ్చిన నేను. అందుకనే నేను మొన్న చెప్పిన కొన్ని వందల మంది సర్పంచులు కుప్పలు కుప్పలుగా వస్తారు, గుర్తుపెట్టుకో. వందల మంది సర్పంచ్, ఏ సర్పంచ్ని కదిలిచ్చినా అన్నా మమ్మల్ని కేసీఆర్ బానిసలుగా చేసి పడేసిందే, మాకు ఇజ్జత్ లేకుండా చేసి పడేసిందే, మేము పని చేస్తే బిల్లు కూడా వస్తలేవే, మేము పని చేసి అప్పుల పాలైపోయి చివరి కూలి పని చేసుకుంటున్నామే. నా మాట కాదు, సర్పంచ్ల మాట. మా ఎంపీటీసీలు ఏమంటాను, మా ఎంపీపీలు ఏమంటాను, మా జడ్పీటీసీలు మా జడ్పీసీలు ఏమంటాను, ఉత్సవ విగ్రహాలమే, ఉత్సవ విగ్రహం గెలిచినాడు గెలిచినాం, దిగిపోయినాడు దిగిపోతాం, కానివాడు కూడా లేడే అంటుండు. ఒక లక్ష రూపాయల ఫండ్ అయినా ఇచ్చినావా? ఒక కోటి రూపాయల ఫండ్ అయినా ఒక ఎంపీపీకి వచ్చిందా ఐదేళ్లలో? మా జడ్పీ చైర్మన్కి ఫండ్ ఇచ్చినావా? ఎందుకు ఉండాలి నీ వైపు? ఉండరు గాక ఉండరు, అందరూ మన వైపే. సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు మాజీలైతే లెక్కనే లేదు, గుర్తుపెట్టుకోండి. అన్ని లిస్టులు తయారు చేస్తున్నా, మళ్ళీ మీ దగ్గర కూడా ఆ వంద మందినో నూట యాభై మందినో మీకు బాజాప్తా అప్పచెప్పి మీ చేతిలో పెట్టి పోతా, గుర్తుపెట్టుకోండి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.